హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను మీకు రంగోలీ కలర్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలో పైసా ఖర్చు లేకుండా తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తానండి. మనం రోజు వంటల్లో వాడే ఇంగ్రీడియంట్స్తోని ఈ కలర్స్ తయారు చేసుకోవచ్చండి. ఈ రంగోలీ కలర్స్ను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఇందులోకి కుంకుమ కలరు ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. కుంకుమ కలర్స్ కూడా యూజ్ చేశాను కొన్నిటికి, కొన్నిటికి వేరే కలర్స్ యూజ్ చేశానండి. ఇప్పుడు ఈ కుంకుమ కలర్ని అంతా ఆ రవ్వలో మిక్స్ అయ్యేలాగా ఇలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు. వేస్తూ కొద్ది కొద్దిగా ఇలాగ కలుపుతూ ఉండాలి. చూసారు కదా, అప్పుడే అంత పీల్చేసి కలర్ మారిపోయింది ఈ రవ్వ అంతా. ఇలా ఉప్మా రవ్వతో ఒక మంచి పింక్ కలర్ తయారు చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. మరొక ఇంగ్రీడియంట్తో ఇప్పుడు ఇంకొక కలర్ తయారు చేసుకుందామండి. ఇప్పుడు బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నాను. అందులోకి మెరూన్ కలర్ కుంకుమ తీసుకొని ఒక 2-3 స్పూన్లు వేసుకున్నానండి. ఒక కప్పుకి 2-3 స్పూన్లు సరిపోతాయి. ఇప్పుడు ఇందులో కూడా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగ నిదానంగా బియ్యం పిండిలో కొంచెము నీళ్ళు ఎక్కువ పడతాయండి. కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ ఇలాగా ఉండలు లేకుండా పొడి పొడిగా అయ్యే వరకు ఇలాగ కలుపుతూనే ఉండాలి. చూడండి, మెరూన్ కలరు బియ్యం పిండిలో కలిపితే నేరేడు పండు కలర్ వచ్చిందండి. మంచి బ్రైట్ కలర్ వచ్చింది. ఇది ఆరిన తర్వాత ఇంకా మంచి కలర్ కనిపిస్తుంది. ఇలా ఒకటి తయారు చేసుకున్నాం కదా. ఇంకో కలర్ కోసం నేను ఇక్కడ బియ్యంని తీసుకున్నానండి, ఒక కప్పు. ఇందులో కొద్దిగా నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళన్నీ బియ్యంలో బాగా కలిసేలాగా బియ్యం తడి తడిగా అయ్యే వరకు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ తడి తడిగా అయ్యే వరకు కలుపుకొని అందులో ఇప్పుడు ఫుడ్ కలర్ కేసరి కలర్ ఉంటుంది కదా, కేసరి ఆరెంజ్ కలరు, అది వేసుకోవాలి. అది వేసుకొని మొత్తం అది నీళ్ళతో సహా అన్ని అంతా కలిసేలాగా ఇలా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న తర్వాత ఈ బియ్యాన్ని మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 సార్లు ఇట్లాగా స్లోగా ఆపి ఆపి మిక్సీ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ వేసుకున్నారంటే లోపల అంతా బియ్యంకి ఆ కలరు అంతా అంటే ఇలాగ పొడి పొడిగా అయిపోతుంది. తడి ఎక్కువ వేసుకోకూడదండి. తడి ఎక్కువ వేసుకున్నారంటే ఇంకా ఎక్కువ జారుగా అయిపోతుంది కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి, అవసరాన్ని బట్టి వేసుకోవాలి. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో, మంచి కలర్ కేసరి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇది మీకు రవ్వ రవ్వ ఎక్కువ అనిపిస్తుందంటే ఒకసారి జల్లెడ పట్టుకొని మళ్ళీ ఆ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకున్నారంటే అంత బాగా మెత్తగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా వంటల్లో వాడే వస్తువులతోని మనం ఈజీగా పైసా ఖర్చు లేకుండా ఇలా కలర్స్ తయారు చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న కలర్స్ అన్నీ ముందు రోజు నీడలో ఇలాగా ఒక రోజంతా ఆరబెట్టుకున్నారంటే రంగోలీ కలర్స్ తయారైపోతాయండి. ఒక రోజు ముందు చేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, ఆరిన తర్వాత ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాయి కలర్స్. ఇదేమో కేసరి కలర్, గ్రీన్ కలర్ వాడానండి. ఇదేమో ఆరెంజ్ కలరు, అది బియ్యం పిండితో చేశాను కదా, అది జల్లెడ పెట్టిన తర్వాత ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి. ఇలా ఇంట్లో వస్తువులతోనే ఈజీగా అన్ని కలర్స్ తయారు చేసుకోవచ్చు. డార్క్ కలర్కి అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి కలరు, లైట్ కలర్కి అయితే కొంచెం తక్కువ వేసుకుంటే అన్ని కలర్స్ తయారు చేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఒక రోజంతా నీడలో ఆరబెట్టుకున్న తర్వాత చూడండి కలర్స్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఎండలో ఆరనిచ్చారంటే కలర్స్ కొంచెం షేడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి నీడలో ఆరబెట్టుకుంటేనే కొంచెం కలర్స్ బ్రైట్గా ఉంటాయండి. ఇందులో 2 కలర్స్ నేను పసుపు కుంకుమతో కూడా తయారు చేశానండి. దేవుడికి బొట్లు పెడతాం కదా, ఆ కుంకుమతో తయారు చేశాను. మనము కలర్ ముగ్గు వేసినప్పుడు ముగ్గు మధ్యలో అక్కడక్కడ మెరిసేలాగా కనిపిస్తుంది కదండి, ఆ మెరుగు పౌడర్ కూడా కలుపుకున్నాను నేను. ఈ కలర్స్ అన్నీ మనము మంత్లీ వన్స్ విమ్ బార్ సోప్లు తెచ్చుకుంటాం కదా, ఆ బాక్స్లన్నీ ఇలాగ ఎత్తి పెట్టుకొని ఈ కలర్స్ అన్నీ ఇందులో వేసుకున్నానండి. ఈ బాక్స్లో హాఫ్ కేజీ చొప్పున పడతాయండి కలర్స్. వీటికి మూతలు కూడా ఉంటాయి కాబట్టి మూత పెట్టుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నారంటే కలర్స్ మిక్స్ అవ్వకుండా ఉంటాయి. సెల్ఫ్లో కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటారు కాబట్టి స్పేస్ కూడా తక్కువ పడుతుంది. మీ దగ్గర కూడా ఇలాంటి బాక్సులు ఉన్నాయంటే పడేయకండి, కలర్స్కు చాలా ఉపయోగపడతాయండి. ఇలాగా ఈ కలర్స్ ఏ ఏ ఇంగ్రీడియంట్స్ చేశానో చూపిస్తానండి. ఇప్పుడు ఈ ఆరెంజ్ కలర్ని బొంబాయి రవ్వతో చేశానండి.
బొంబాయి రవ్వతో చేసిన కలర్ ఆరిన తర్వాత రవ్వ రవ్వలాగా వస్తుందండి మంచిగా. ఈ కలర్ ఏమో ఇంట్లో వాడే పసుపుతో చేశానండి, బియ్యం పిండితో కలిపి చేశాను. నేరేడు పండు కలర్ కూడా బియ్యం పిండితోనే. ఈ ఆరెంజ్ డార్క్ కలర్ ఏమో సన్నగా ఉండే ఇడ్లీ రవ్వతో చేశాను. గ్రీన్ కలర్ ఏమో బియ్యం పిండితో, పింక్ కలర్ ఏమో బొంబాయి రవ్వతో చేశాను. అలాగే ఈ కుండ కలర్ ఉంది కదా, ఎర్రమన్న కలరు, దేవుళ్ళకు బొట్లు పెడతాం కదండి, మెరూన్ కాకుండా రెడ్ కాకుండా మధ్య కలర్ ఉంటుంది కదా, ఆ కలర్తో చేశాను. ఈ కలర్ కూడా బియ్య పిండితో చేశానండి. ఇలాగా మనం వంటింట్లో రోజు వాడే ఇంగ్రీడియంట్స్తోని మంచి బ్రైట్ కలర్స్ తయారు చేసుకోవచ్చండి, రంగోలీ కలర్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఈ 7 కలర్స్ చేసుకున్నాను. లైట్ కలర్ కావాలంటే కూడా మీరు చేసుకోవచ్చు. మీకు కూడా ఇలాంటి బ్రైట్ కలర్స్ కావాలనుకుంటే వంటింట్లో మనం రోజు వాడే ఇంగ్రీడియంట్స్తోని ట్రై చేసి చూడండి. నేను చేసే విధానము, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Thanks for watching.